బార్లీ తోటి కటోరా మిక్సింగ్, బార్లీతో కటోరా మిక్సింగ్. లైట్ షుగర్ కావాలన్నా విత్ షుగర్తో, అంటే షుగర్ బదులు సుగంధ మిక్స్ చేస్తా. అంటే స్వీట్ తక్కువ కావచ్చు, లేదంటే ఎక్కువ కావాలన్నా. ఇప్పుడు కలుపుతున్నాను చూడండి, ఈ స్వామి తాగుతున్నారు.
అవుతుందా?
రెండు తలకు సంబంధించినవి కదా.
ఏం కాదు, అదే వెయిట్ చేసి బాగా ఇది
బార్లీ కటోరా, బార్లీ కటోరా మిక్సింగ్, లైట్ షుగర్ అంటే ఇక దాంట్లో తక్కువగా ఉంటుంది. ఒకసారి స్వామికి ఇద్దాం. కటోరా బార్లీ, బార్లీ కటోరా మిక్సింగ్. స్వామి ఈరోజు స్పెషల్ వచ్చేసి లైట్ షుగర్ అన్నారు కాబట్టి కటోరాను రాగి ఇది బార్లీ రెండు మిక్స్ చేశాను. అంటే లైట్ షుగర్. ఒకవేళ షుగర్ కావాలనుకుంటే మనం సుగంధ యాడ్ చేసుకుందాం.
షుగరే లేదు, వదిలే ప్రశాంతంగా.
షుగర్ ఏం లేదు, సరే సరిపోయిద్దా?
చాలు. జలుబు చేసిన దానికి వచ్చి ఇక్కడ తాగితే జరిపోయింది, వదిలేదు.